Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం జూన్ 21 సమయానికి చూస్తున్నాం. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల గురించిన సమాచారం ఏదైనా ఉన్నట్లయితే వెంటనే తెలియజేయబడుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన వివిధ రకాల పెండింగ్ బిల్లులు దాదాపు ఇంకా 26,000 కోట్ల రూపాయల వరకు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే పిఎఫ్ బిల్లులు జమ అవుతున్నాయి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించిన కమ్యుటేషన్ అమౌంట్లు కూడా జమ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. అయితే పెండింగ్ బిల్లుల్లో సింహభాగమైన డిఏ, డిఆర్ అరియర్లు కానీ, సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులు కానీ, ఏపీ జిల్లా అమౌంట్లు కానీ ఇంకా ప్రస్తుతానికైతే జమ కావడం లేదు. వాటి గురించినటువంటి సమాచారం ప్రస్తుతానికి లేదు. ఈ బిల్లుల్లో కూడా కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో వెంటనే తెలియపరుస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం. ఇలాంటి తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, thank you for watching my videos.